హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన ఈ కొబ్బరి అన్నం ప్రసాదంగా తయారీ విధానం చూద్దాం. ఈ అన్నం తయారు కొరకు ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు బియ్యం కుక్కర్లో పోసేయండి. పోసి వాటర్ పోసి ఇది 2 సార్లు బాగా కడగండి. బాగా కడిగి మళ్ళీ వాటర్ పోసి మూత పెట్టేసి పావు గంట సేపు నాననివ్వండి. ఈ లోపల మనం కొబ్బరి ముక్కలు చేసుకుందాం. ఇది ఒక చిప్ప కొబ్బరి. ఇవి మిక్సీలో వేసి వాటర్ పోసుకుంటూ మెత్తగా రుబ్బండి. ఇలా మెత్తగా రుబ్బి ఒక జల్లెడ గంట తీసుకొని ఇలా పాలు తీయండి. మరొకసారి అవసరమైతే రుబ్బుకొని ఇలా పాలు తీసుకోండి. ఈ కుక్కర్లో ఉన్న బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ తీసేసి ఈ పాలు ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల పాలు పోయండి. గిన్నెలో వండుకుంటే 2.5 కప్పులు పోసుకోండి. కుక్కర్లో అయితే 2 కప్పులు అన్నం మంచిగా అవుతుంది. పోసి దీనికి ఒక కొంచెం సాల్ట్ వేసి ఒక స్పూను నెయ్యి వేయండి. వేసి ఇది మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు ఉడికియండి. 3 విజిల్లు వచ్చింది, అన్నం అయిపోయిందేమో చూద్దాం. చూడండి, అన్నం బాగా పొడి పొడిగా అయిపోయింది. ఇది ఒక గిన్నెలో తీసుకుందాం. ఇలా అన్నం అంతా తీసి ఇది పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి 2-3 స్పూన్ల నెయ్యి వేయండి. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపపప్పు, హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, జీడిపప్పులు, కచ్చపచ్చగా దంచుకున్న మిరియాలు వేయండి. వేసి ఇది కొంచెం వేయించండి. వేగిన తర్వాత 3 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇది బాగా వేయించండి. వేగిన తర్వాత ఒక చిన్న కప్పు కొబ్బరి తురుము ఇది కూడా వేయండి. వేసి దీన్ని ఒక 2 సెకండ్లు ఇలా వేయించండి సిమ్ములో పెట్టి మంట. వేగిన తర్వాత ఈ అన్నాన్ని వేయండి. వేసి దీనికి కొంచెం సాల్ట్ వేయండి. మనం ఉడికించుకునేటప్పుడు అన్నం వండేటప్పుడు కొంచెం వేసాం, ఇప్పుడు కొంచెం సరిపోతుంది. ఇది బాగా కలపండి. ఇది మొత్తం కలిసిపోయే వరకు కలిపి ఇప్పుడు కొత్తిమీర వేయండి. వేసి దీన్ని బాగా కలపండి. ఇది మొత్తం కలిసిపోయిన తర్వాత ఇంతేనండి, అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం తయారైంది. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఇలా కొబ్బరి అన్నం తయారు చేసి ప్రసాదంగా పెట్టి సమర్పించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.